కూడా తోడుండొచ్చనే భావోద్వేగ.
ప్రదర్శిస్తారు. ఏవిని ప్రదర్శించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
కాపాడుతూ కళా సేవలో తరిస్తున్న పెద్ద మనసున్న శారదాదేవి ప్రతిరూపాలైన శ్రీమతి కొమురమ్మ, శ్రీ మొగిలయ్య గార్లకు సగౌరవంగా పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు అందించడానికి గర్విస్తున్నాం.
వెల్కతుర్తి కేశవరావుపే కేశవాపూర్ గ్రామానికి చెందినటువంటి వారు దుగ్గొండి మండలంలో బేర బుడగజంగల కుటుంబంలో వారు ఉన్నారు. నలభై సంవత్సరాల నుంచి నలభై వేలకు పైగా పాటలు పాడినటువంటి కొమరమ్మ గారిని, మొగిలయ్య గారిని ఒకసారి చప్పట్లతో సత్కరిద్దాం, గౌరవిద్దాం.
ఈ సందర్భంగా ఆస్కార్ పురస్కారాన్ని తెలుగు వారికి అందించి ఆస్కార్ వేదిక మీద సగర్వంగా పురస్కారాన్ని అందుకొని చల్లగరిగ నుంచి ప్రపంచవ్యాప్తమైన.
కొమరమ్మ గారి పక్కన కూర్చొని తాను అవార్డు అందుకోవటం ఆనందంగా ఉందన్నారు. అది తెలంగాణం, అది తెలంగాణ వాడి సొత్తు. పాటలా నా బ్రతుకు సాగితే చాలు, ప్రతి మనసులో నా పాట మెదిలితే చాలు అనుకున్న అర్థవంతమైన పాటలకి అసలైన కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబోస్ గారు. ఇప్పుడు మా కొమరమ్మ గారు ఉన్నారు. చాలా ఏడిపించావమ్మా నువ్వు. బంధం అంటే ఎట్లా ఉంటుంది, బాధ్యత అంటే ఎట్లా ఉంటుంది చక్కగా తెలియచేశారు. ఆ బంధం బలగం ఫైవ్ కొమరమ్మ గారు నలభై సంవత్సరాలండి తన కళా ప్రయాణం. కానీ తెలుసా, నలభై వేల కథలు చెప్పారు. నలభై సంవత్సరాల్లో నలభై వేల కథలు చెప్పినందుకు ఒక్కసారి దండిగా మనం చప్పట్లతో హర్షాతిరేకాలు తెలియచేద్దాం.
వేదిక పైన ఉన్న అందరికీ నా తల ఉంచి ధన్యవాదాలు చేస్తున్నా. ponnam sattaiah గారు మరణమైతే పొన్నము సత్తయ్య ముగ్గురు కొడుకులు, పుట్టినా పులి అంత మంటులే. ఆహా, మా చక్కని వాళ్ళు, సల్లడి వాళ్ళు, ధర్మదాతలు. ఎండగ వేటోని నీడకు పిలిచి పిలిచి ధర్మం చేసిన ధర్మమూర్తులుగా అన్నాడు సత్తయ్య గారు. చక్కటి వాళ్ళది అన్నాడు.
బలగం సినిమాలో పాట పాడిన మొగిలి ఈరోజు నా తోడుగా ఉండలే. అతడు నేను పాట పాడినాము, అతనికి కిడ్నీలు ఖరాబ్ అయినాయి. ఇప్పుడు నేను ఇటొత్తే ఏడుతాడు ఆయన, ఏడ్చుకుంటా మాట్లాడతాడు. పన్నము సత్తయ్య గారి కొడుకు, మా చక్కడి వాళ్ళు, సల్లడి వాళ్ళు ప్రభాకర్ సార్, కరీంనగర్కు మంత్రి సార్ నన్ను విలువనంపి మా బాపు పేరు మీద ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాను, కొన్ని కోట్లు ఖర్చు పెట్టాను, కొన్ని వెయ్యిలు ఖర్చు పెట్టాను. తింటే తాగుతా పేరు కాదు, తుర్తి తుల్లకాలం మాట ఎల్లకాలం. బలగం సినిమాల పాట పాడిన మొయిలి గారు చాలా ఘోరంగా బాధలున్నాడు, కష్టంలో ఉన్నాడు, అతన్ని ఆదుకోవాలి. మా బాపు పేరు మీద వాళ్ళకే అవార్డు ఇవ్వాలని నన్ను ఇక్కడికి పిలవనంపాడు దయగల్ల ప్రభాకర్ సార్ గారే. మరి పొన్నమ్మ సత్తయ్య గారు మరణమయ్యిండు, అతని పేరు మీద బలగం సినిమాలా కొమరయ్య అని పాడిన. ఈరోజు వీళ్ళ కుటుంబం మీదనే పాడతాను. దయగల్ల సత్తయ్య గారు ముగ్గురు కొడుకులు కన్నాడు, ఇద్దరు బిడ్డలు కన్నాడు, గర్భసంతానం ఐదుగురు. మరి మరణమైపోయాడు. అతని ఆత్మశాంతికి ఈరోజు పాట పాడుతున్నాను. తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి కొడుకులా మరసినావా, బిడ్డలా మరసినావా, భార్యాని మరసినావా, కోడల్లా మరసినావా, బలగాన్ని మరసినావా, బాంధవలా మరసినావా, నువ్వెక్కడల్లినావు సత్తయ్యా, నీ జ్ఞాపకాలు మరువావయ్యో సత్తయ్యో, నీ జ్ఞాపకాలు మరువావయ్యో సత్తయ్యో. రెక్కలు ముక్కలు చేసి డొక్క కట్టుకొని ఎండకు వెండి వానకు తడిసి గొప్ప రైతు బిడ్డ నిలిచి, నా కొడుకులు బతకాలి, నా కొడుకులు చదివించాలి, నా కొడుకులు గొప్పస్తులు కావాలి, నా పేరు దక్కించే కొడుకులు కావాలి, నా వంశం మోసే కొడుకులు కావాలి, నా పేరు గొప్పతనం రావాలంటే ఎండాకు ఎండినావు, వానాకు దడసినావు, ఎన్నెన్నో బాధలు పాడే సత్తయ్యా, కొడుకు నా సాదినాడు సత్తయ్య. సత్తయ్య గారు, ఈరోజు నీ కొడుకులు, నీ ముగ్గురు కొడుకులు వచ్చిండ్రు. మా చక్కటి వాళ్ళయ్యా, నీ కొడుకు పులులయ్యా, ముందడిగేస్తారు కానీ వెనక అడిగయ్యారు. ఏ దారెమ్మడి పోయినా తొవ్వమ్మడి పోయినా పెద్ద పుల్లు పోయినట్టే. మా చక్కటి వాళ్ళు, కూడి మాడి కలిసి మెలిసి ఉండేవాళ్ళు, ఎడబాచెట్టోళ్ళు కాదు. నీ కొడుకులు ఏడుతాండ్రయ్యా, నీ బిడ్డలు ఏడుతున్నారయ్యా, నీ భార్య ఏడుతున్నాదయ్యా. పద్నాలుగు సంవత్సరాలకు మా బాబు జ్ఞాపకార్థము ఉండాలి అని ఎల్లకాలము కొడుక, పెద్ద కొడుక, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక అశోకు అశోకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక ప్రభాకరు నా కొడుకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, చిన్న కొడుక రవ్వన్నా రవ్వన్నా, నన్నిచ్చిన దేవుడేమో నా కాకు చింపినాడు, నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు, కాశీకి పోయినా గాని నా కొడుకా కన్న తండ్రి గోరాడు నా కొడుకు, కన్న తండ్రి గోరాడు నా కొడుకు, ఏ తీర్థం పోయినా గాని బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా. కొడుక, పెద్ద కొడుక అశోకు, ఇంటికి పెద్దవాడవు కొడుక, ఒక్క తల్లి పిల్లలు నా కొడుక, కూడి మాడుండాలే నా కొడుక, నన్నిచ్చిన దేవుడేమో నా కాకు చింపినాడు, నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు, ఒక్క తల్లి పిల్లలు కొడుక కొడుకులారా, కూడి మాడి ఉండావాలే కొడుకులారా, కలిసిమెలిసి ఉండావాలే కొడుకులారా. అన్నాకు బాధలొస్తే నా కొడుక తమ్ముళ్ళు చూడవాలే నా కొడుక, తమ్ముళ్ళకు బాధలొస్తే నా కొడుక అన్నయ్య చూడవాలే నా కొడుక, పచ్చాటి కాపూరంబు నా కొడుక, మీరు ఇచ్చకపోవా దూరు నా కొడుక, మీరు ఇచ్చకపోవా దయ్యా నా కొడుక. కొడుక, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు నాయన, ఆడబిడ్డలకు ఆశలు ఉంటాయి, అవి ఉంటుంది కొడుక. అందరినీ మరసినాడు సత్తయ్యా, అడవిలిల్లు కట్టినాడు సత్తయ్య, అడవిలిల్లు కట్టినాడు సత్తయ్య.
అమ్మ నమస్కారం, నీకు ధన్యవాదాలు. తప్పకుండా కుటుంబాలన్నీ విచ్ఛిన్నమవుతున్న సందర్భంగా ఐక్యంగా ఉమ్మడి కుటుంబాన్ని ఉండాలనేటువంటి మీ యొక్క సంకేతం ఉందో, మీకున్న బాధలల్లో నేను పెద్దలు గౌరవ జూపల్లి కృష్ణారావు గారు సాంస్కృతిక శాఖ కాబట్టి తనకు ఒక కళాకారులకు సంబంధించిన పెన్షన్ మనం ఒక రోజులా రెండు నెలలు ఇచ్చేది కాదు కాబట్టి మీరు ఒక పెన్షన్ను తప్పకుండా వారే సంబంధిత మంత్రి అమ్మ జూపల్లి కృష్ణారావు గారు ఒకటి అది పెన్షన్ను పెండింగ్లో ఉంది సార్ అప్లికేషన్. తన అంత పెద్ద కళాకారుని కాబట్టి అది పెన్షన్ ఇచ్చడంతో పాటుగా కొంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునే విధంగా తర్వాత అమ్మ తప్పకుండా ప్రభుత్వంతో ఇచ్చినా లేకపోయినా మా కుటుంబం తరఫున నీకు వరంగల్లో, వరంగల్ అనేది హైదరాబాద్ అయితే వరంగల్లో ఇల్లు కట్టించే బాధ్యత అందరి ముంగట ఈ సందర్భంగా హామీ ఇస్తాను. మా బాధ్యత తనకు జాగా ఇల్లు అన్నీ కట్టించేటువంటి బాధ్యత మా బాధ్యత, మా కుటుంబ సభ్యులందరి తరఫున చెప్తాను. తర్వాత రేపు ఎల్లుండో ఈ వారం రోజుల్లో నీ భర్తను కూడా తీసుకొచ్చి నేను గౌరవ స్పీకర్ గారు ఉన్నారు ఇక్కడ, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఇంతమంది శాసనసభ్యులు ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి నీ కిడ్నీకి సంబంధించిన నీ భర్తది దాన్ని మళ్ళీ రిప్లేస్మెంట్ చేయడంతో పాటుగా అన్ని రకాలుగా మళ్ళీ భర్త నువ్వు ఇద్దరు కలిసి పాటలు పాడే విధంగా ఆరోగ్యంగా తయారు చేసేటువంటి విధంగా ఆ భగవంతుడు అట్లా చేయొద్దమ్మా. నీ పాట అందరికీ ఉమ్మడి కుటుంబాల్లో కలిసి ఉన్న కష్టం నష్టం వచ్చినా ఒకరితోటి చిన్న అంశం వచ్చినా మీ ముగ్గురం, మా నాయన చదువు రాకున్నా కూడా మా అమ్మకు చదువు రాకున్నా ఎన్నడూ కొట్టక తిట్టక మా ఇద్దరు అక్కచెల్లెలను మమ్మల్ని చదివిపించి సంస్కారం నేర్పి సంఘంలో ఒక గౌరవప్రదంగా ఉండే విధంగా తీర్చిదిద్దింది కాబట్టి మా నాయనకు పేరు మీద పొన్నం సత్తయ్య జీవన సా సాఫల్య అవార్డు ఇవ్వాలని వ్యవసాయ కుటుంబం పూర్తిగా ఎంత ఏమైచ్చినా కూడా వ్యవసాయం చేసుకునే వ్యవసాయం మీద ఆధారపడుతున్న మా కుటుంబంలో కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు కానీ, దాని తర్వాత మా ఆది శ్రీనివాస్ గారు, మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా మేధావిగా ఉన్న దిలీప్ రెడ్డి గారు ఈనాడు అన్న జర్నలిస్ట్గా, మాడభూషి శ్రీధర్ గారు, వీళ్ళంతా కూడా మా కుటుంబంలో ఆరపల్లి మోహన్ గారు, సిరిసిల్ల రాజయ్య గారు కూడా, అంటే కుటుంబంలో ఉన్నటువంటి సంబంధం బట్టి మాకు ఆ రోజు అట్లా కుటుంబ సభ్యులుగా ఉండి రుద్రరాజు గారు, గిడుగు రుద్రరాజు గారు కూడా మా కుటుంబ సభ్యులుగా ఈరోజు హరికృష్ణ గారు, ఈ విధంగా అందరూ ఉండ్రి. అటువంటి దశలో మా తండ్రి గారు ఆకస్మికంగా ఎటువంటి మా అందరికంటే ఫిట్గా ఉండేటువంటి వాడు సడన్గా చనిపోయినటువంటి పరిస్థితులు పద్నాలుగు సంవత్సరాల క్రితం వారిని ఎప్పుడు కూడా వారి కొరకు ఒక స్మృతివనాన్ని కూడా నిర్మించుకున్నాం కరీంనగర్ మా తోటలోన. ప్రతి సంవత్సరం కూడా వారికి నివాళులు కార్యక్రమం, ప్రతి పండుగ పూట కూడా వారికి నివాళులు ఇచ్చుకుంటూ ఉమ్మడి కుటుంబాలకు సంబంధించి చిన్న భేదాలు వచ్చినా అమ్మ పాట ద్వారా కానీ ఒకటి కానీ ఏంటంటే ఇవాళ కుటుంబాలను వేరు వేరు చేసుకునే కంటే ఉమ్మడి కుటుంబాలు ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన అందరికీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసి ఉంటే మిత్రత్వం కానీ ఏదైనా అందరం కలిసి ఉండొచ్చు అనేటువంటి మాటను మరొకసారి చెప్పిన అమ్మవారి ధన్యవాదాలు. ఆ వేదిక మీద అందరి ముందు చెప్తున్నా, మా నాన్న సభలో చెప్తా ఉన్నామమ్మా, నీకు ఇల్లు కట్టించేటువంటి బాధ్యత మాది, ఆరోగ్యపరంగా చికిత్సకు సంబంధించి ప్రభుత్వం తరఫున అన్ని రకాల అది కూడా మా బాధ్యతనే. సారు పెద్దలు మంత్రి గారు వారు మీకు కళాకారుల పెన్షన్ అది మేము ఒక మాట ఇచ్చిపోయేది కాదు కాబట్టి వారు తప్పకుండా దాన్ని కూడా అనౌన్స్ చేస్తారనే మాట మనం చేస్తూ కార్యక్రమం నడపాల్సింది విజ్ఞప్తి చేస్తాం.
కొన్ని పురస్కారాలు ఇవ్వడం ద్వారా పురస్కార గ్రహీతలకు గౌరవం పెరుగుతుంది.
ఈనాడు గొప్పగా ఈ యొక్క పొన్నం సత్తయ్య గారి స్మారక అవార్డు అనేది ఈనాడు బలగం సినిమా చూసినప్పుడు మనకందరికీ కూడా స్పష్టంగా కనపడతా ఉంది. యావత్ సమాజాన్ని కదిలించినటువంటి సన్నివేశాలు ఉన్నాయి. ఈ యొక్క ఎట్లయితే ఒక మాట ద్వారా చెప్పలేనిది ఒక పాట ద్వారా, ఒక సినిమా ద్వారా చెప్పగలుగుతాం, అది కళ్ళ కట్టినట్టుగా ఉంటుంది. దానికి ఈ యొక్క బలగం సినిమానే ఒక నిదర్శనం. మరి ఈ రోజున యావత్ రాష్ట్ర ప్రజల్ని కదిలించినటువంటిది సినిమాను చూసి మనమందరం కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నప్పుడే మనం ఈ యొక్క సమాజానికి మార్పు తీసుకురాగలుగుతాం, ఆలోచన విధాన్ని మార్చగలుగుతాం. కాబట్టి ఈనాడు మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పొన్నం సత్తయ్య కుటుంబ సభ్యులందరూ కూడా అభినందిస్తూ, మరి ఇంతకుముందే ఈ యొక్క కొమురమ్మ గారు కూడా వారి యొక్క మన ఆ పాటలో మనం విన్నాం. అంటే ఆ యొక్క బాధను వింటూ ఉంటే మరి అందరూ కూడా కళ్ళు చెమర్చినాయి. వంద శాతం మరి వాళ్ళను ఇటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి ఈ యొక్క సంస్కృతి శాఖ మంత్రిగా, కల్చరల్ శాఖ మంత్రిగా వారికి అన్ని రకాల అండగా ఉంటుంది ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వారి యొక్క భర్తకు సంబంధించినటువంటి ఆ యొక్క ఆరోగ్య సమస్య సంబంధించి కావచ్చు, వారి పెన్షన్ కావచ్చు, ఇతరత్ర అట్లాగే దాంతోపాటుగా అన్ని రకాల ఆదుకునే కార్యక్రమం చేస్తామని చెప్పని మీ యొక్క అందరి మీ సమక్షంలో మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు కొమరమ్మకు సంబంధించిన కుటుంబానికి వ్యవహారానికి సంబంధించిన అంశాన్ని వారు చెప్పడం జరిగింది. మేమంతా కూడా ప్రభుత్వ పరంగా ఉన్నాం. తప్పకుండా ప్రభాకర్ గారు చెప్పిన అన్ని అంశాలపైన పెన్షనే కానీ, ఇల్లు విషయంలో కానీ, చికిత్స విషయంలో కానీ తప్పకుండా మేము వారికి అండగా నిలబడతామని, ధైర్యంగా ఉండాలని, మరి వారికి అందరికీ కూడా మేమందరం ఉన్నాము. ఈ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ప్రభుత్వం మీలాంటి కళాకారులకి, మీలాంటి సంబంధించి అనేక మందికి అండగా ఉండాలనే ఒక మార్పు భాగంలోనే ప్రభుత్వం వచ్చిన తరుణంలో మరి మీ అందరికీ కూడా మేము ఉన్నామని ధైర్యాన్ని చెప్తూ, ఇంతకుముందు మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పిన విధంగా మరి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ మనవి చేస్తూ, మరొకసారి నన్ను ఇక్కడికి పిలిచిన మరి మా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇద్దరి గురించి గొప్ప చాలా గొప్పగా మనం చెప్పుకోవాల్సిన రోజు ఇది. ఈరోజు వారు ఒకరేమో ఆస్కార్ అవార్డు గ్రహీత అయితే, మరొకరు నేను చూసిన సినిమా బలగం సినిమా నేను కూడా చూసిన. బలగం సినిమా ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమానే అది. మరి వారు ఆ సినిమాలో పాడిన పాటలు కానీ వారి విధానం కానీ చాలా నచ్చింది. ఆ సినిమా కూడా చాలా మంచి సినిమా. మరి వాళ్ళు మాట్లాడుతుంటే మాత్రము మనసుకు చాలా బాధ అనిపించింది. అంతటి పెద్ద సినిమా, అంత కుటుంబ కథా చిత్రంలా చేసిన ఆవిడ ఈరోజు ఆమె హృదయంలో ఉన్న మాటలు మన ముందు పెట్టడం మనకందరికీ బాధ కలిగించే విషయం. అందుకోసము నేను స్పీకర్గా వారికి చేయవలసిన పని ఏంటంటే, నా జీవిత బ జీవిత జీ జీవి జీతభత్యాల నుంచి వారికి ఒక లక్ష రూపాయలు తక్షణంగా సాయం అందించే విధంగా ఇమీడియట్గా వాళ్ళకి అందిస్తాను. అదేవిధంగా మా మంత్రులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు, వారి సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో వారికి పెన్షన్ కానీ ఇల్లు కానీ మరి స్పెషల్గా వాళ్ళకి గ్రా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వానికి సిఎస్కు నేను సూచన చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసిన గౌరవనీయులు మా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా ఇవాళ ఆస్కార్ ఆస్కార్ అవార్డు గ్రహీత బోసు గారికి మరి అదేవిధంగా కొమరమ్మ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.